తన ఆరేళ్ల వయసులోనే తన నటనకు రాష్ట్రపతి బంగారు పతకాన్ని అందుకున్నాడు. నటన అంటే ఏమిటో తెలియని వయసులోనే రాష్ట్రపతి ప్రశంసను అందుకోవడం సామాన్య విషయం కాదు. అతడే పార్థసారథిగా పుట్టి కమల్ హాసన్గా ఎదిగిన విలక్షణ నటుడు. తన తొలి చిత్రం కలత్తూరు కన్నమ్మ సినిమాకు రాష్ట్రపతి బంగారు పతకాన్ని అందుకున్న కమల్ హాసన్ ఇక వెనుదిరిగి చూసుకోలేదు. తన నటనను అప్రతిహతంగా కొనసాగిస్తూ అవార్డులు అందుకుంటూనే ఉన్నాడు. పంతొమ్మిది వందల తొంభైలో పద్మశ్రీ, రెండు వేల పద్నాలుగులో పద్మభూషణ్ అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలో ప్రతి ఒక్క చిత్రానికి పదహైదు మిలియన్లు వసూలు చేసిన మొదటి భారతీయ నటుడు కమల్ హాసన్. ఐదు భాషలలో రికార్డు స్థాయిలో పంతొమ్మిది ఫిల్మ్ఫేర్ అవార్డులు, మూడు జాతీయ చలనచిత్ర అవార్డులు, సత్యభామ డీమ్డ్ యూనివర్సిటీ ద్వారా గౌరవ doctorate, Chevalier Sivaji Ganesan award, living legend award, Tamil Nadu ప్రభుత్వం నుండి కలైమామణి అవార్డు, ఇంకా రాష్ట్ర చలనచిత్ర అవార్డులు, నంది అవార్డులు, స్క్రీన్ అవార్డులు, విజయ్ అవార్డులు, ఇలా ఎన్నో అతని నటనా కౌశలానికి మచ్చు తినకలు. రెండు వేల పదమూడు న్యూస్ ఎయిటీన్ వంద సంవత్సరాల భారతీయ సినిమా యొక్క వంద గొప్ప భారతీయ చిత్రాలను విడుదల చేసింది. ఇందులో కమల్ హాసన్ నటించిన ఏడు చిత్రాలు ఉన్నాయి. ఉలగ నాయగన్గా, యూనివర్సల్ హీరోగా ప్రసిద్ధి చెందిన కమల్ హాసన్ తన అరవై నాలుగవ సంవత్సరం సినీ కెరీర్ను పూర్తి చేసుకున్నాడు. ఇలా అరవై సంవత్సరాలకు పైగా సినిమా కెరీర్ ఉన్న నటులు అసలే లేరని ఒక సమాచారం. బాలనటుడిగా అరవై ఏళ్ల కిందట ఐదు వందల రూపాయల పారితోషికంతో తన సినిమా ప్రస్థానాన్ని ఆరంభించిన కమల్ హాసన్ ఇప్పుడు నూట యాభై కోట్లు పారితోషికం అందుకునే స్థాయికి ఎదిగాడు. ఇండియన్ ఫిల్మ్ హిస్టరీలో అరవై నాలుగేళ్ల సినిమా జీవితం పూర్తి చేసుకున్న ఏకైక హీరోగా కమల్ హాసన్ రికార్డు సృష్టించాడు.